హాయ్ అండి. మన తెలుగు తెలుగు రాష్ట్రాల్లో రాను రాను కనిపిస్తున్న పరిస్థితులు చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగాను చాలా ఆందోళనకరంగాను ఉంటున్నాయి. పెద్ద పెద్ద నేరాలు చేస్తున్నప్పుడు, నేరాలు జరుగుతున్నప్పుడు, పెద్ద పెద్ద చాలా అమానుషమైన విషయాలు జరుగుతున్నప్పుడు కోర్టులు ఎంటర్ కావు, కోర్టులలో ఎవరు కేసులు వేయరు, వేసినా వీగిపోతూ ఉంటాయి. చాలా చిన్నది అంటే చాలా అంటే ప్రాణం పోయిన విషయంలో నేను చెప్పటంలా, ప్రాణం అనేది చాలా చిన్నది కాదండి. ప్రాణానికంటూ అసలు ఖరీదు ఎప్పుడు కట్టలేము మనం. కానీ ఏంటంటే ప్రాణం పోయిన విషయంలో తొక్కిసలాటలో ప్రీమియర్ ప్రీమియర్ షోలో ఏదో జరిగి జరిగింది అక్కడ సంధ్యా థియేటర్ దగ్గర అల్లు అర్జున్కి సంబంధించింది. దానిలో ఒక అమ్మాయి రేవతి అనే అమ్మాయి చచ్చిపోయింది, బాబుతో వెళ్ళింది. అయితే ఆ పిల్లాడు కూడా హాస్పిటల్లో ఉన్నాడు, చాలా అతని పరిస్థితి కూడా ఆందోళనకరంగా ఉంది అని చెప్తున్నారు. నిజంగా చాలా చాలా బాధాకరమైంది. కానీ నన్ను నేను చాలాసార్లు చెప్తూ ఉంటా, ఆ పసిపిల్లల్ని తీసుకుని సినిమాలు అంత సినిమా పిచ్చి ఉండకూడదు అంట, ఎప్పుడూ ఇదే అంటా నేను. ఎందుకంటే మన ప్రాణాలు గొప్పవి అందరికంటే కూడాను, అన్నిటికంటే కూడా మన ప్రాణ ప్రాణాలు మన సేఫ్టీ ముఖ్యం. అది కూడా పట్టించుకోకుండా ఏదో నాకు చాలా ఇష్టం ఆ హీరో అని ప పొలోమనుకుంటూ పరిగెత్తటం అనేది ఎంతవరకు సమంజసమో నేను అమ్మాయిని అంటలేదండి, మామూలుగా జనరల్గా చెప్తున్నాను. ఎందుకంటే ఇట్లా వెళ్ళటం మూలంగానే కదా అమ్మాయి అనవసరంగా పోయింది. వా పది రోజులు పోతే ఆ సినిమా అక్కడే ఉంటుంది, ఆ సినిమా అదే ఉంటుంది, చక్కగా చూడదు. సరే వదిలిపెట్టేసేద్దాం. అయితే ఎందుకంటే అందరినీ అమ్మాయిని అన్నానని మళ్ళీ నా మీద ఎగబడతారు, గుంపులు గుంపులుగా ఎగబడతారు. ఆ అమ్మాయిని అంటాం కాదు, జనరల్గా సినిమా పిచ్చి తగ్గించుకుంటే బాగుంటుందని. అయితే హడావుడి హడావుడిగా ఇవాళ అల్లు అర్జున్ ఇంటికి పోయి పోలీసులు బెడ్రూమ్లోకి దూరిపోయి అతను ఏదో టీయో కాఫీయో ఏదో తాగుతుంటే అతను అతన్ని హుటాహుటిన ఈడ్చుకుని వెళ్ళిపోయారు. లేదు లేదు నేను బట్టలు వేసుకుంటాను వేసుకుంటాను కూడా నాకు టైం ఇవ్వండి అంటే కాదు కాదని. ఎందుకంటే ఇవన్నీ కూడాను రాజకీయ ప్రేరే ప్రేరేపిత కేసులన్నీ కూడాను ఇలాగే కనిపిస్తున్నాయి అంటానికి. ఎందుకంటే అతను ఒక పెద్ద స్టారు, పెద్ద ఇప్పుడు ముఖ్యంగా అల్లు అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ అది ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా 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 ప్రశంసలు అందుకున్న సినిమా. ఇతనికి ఉన్న ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, అతనికి వచ్చిన పేరు కావచ్చు, మరి అతనికి శత్రువులు దానివల్ల పేరుతో పాటు శత్రువులు కూడా పెరిగిపోయారేమో మరి మనకు తెలియదు కానివ్వండి. ఏదేమైనప్పటికీ కూడాను అక్కడ హైకోర్టులో కేసు క్వాష్ పిటిషన్ నడుస్తూ వాదనలు జరుగుతుండగానే నాంపల్లి కోర్టులో కేసు విధి కేసు చూశారు. గబగబా గబగబా ఆగమేఘాల మీద న్యాయమూర్తి గారు కూడా తీర్పు చెప్పేశారు. తీర్పు చెప్పటం కాదు, రిమాండ్లోకి పంపించేశారు పద్నాలుగు రోజులు. చెంచులు కూడా అక్కడికి వెళ్ళిపోతాడు, అతను తీసుకుపోతున్నారని పోలీసులు కూడా తీసుకుపో తీసుకుపోయినట్టున్నారు. అన్నీ హడావుడి హడావుడిగా పాపం పోలీసులు కూడా అదేమంటే మరి లా లా అనేది ఎవరికి చుట్టం కాదు, ఇవి తను సినిమా స్టార్ అయినంత మాత్రాన న్యాయం న్యాయమే కదా అంటే మరి చాలామంది చచ్చిపోయారు. మరి చాలామంది చ చచ్చిపోయినప్పుడు అట్లాంటి చచ్చి చావులకి కూడా వాళ్ళకు కూడా ప్రాణాలే కదా, వాళ్ళ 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 విషయంలో ఒక రకంగాను ఇంకొకళ్ళ విషయంలో ఒక రకంగాను స్పందించకూడదు కదా, అందరి విషయంలోనూ న్యాయంగానే సమంగానే స్పందించాలి కదా. అయితే ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎవరైనా సరే ఇప్పుడు అల్లు అర్జున్ ఏదో వైసీపీ క్యాంపెయిన్ చేశాడు ఆ శిల్ప శిల్పా రెడ్డికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరికో అని అంటే, అందుకని ఆ రోజు నేను కూడా మాట్లాడానండి, ఇతను ఎందుకు పోలోమనుకుంటూ తగుదును అనుకుంటూ ఎక్కడో నెమ్మదిగా దూరాడు ఇక్కడ ఇతను ఈ వైసీపీలో, అట్లాగే నెమ్మదిగా రేపు వైసీపీ వస్తుంది కదా అందుకని రా రాబోతున్నట్టున్నాడు, అట్లా ఏదైనా ప్లాన్ చేసుకుంటున్నాడేమో అని మనం వీడియో చేసుకున్నాం అప్పుడు ఆ రోజున ఎనిమిది ఎనిమిది నెలల క్రితం తొమ్మిది నెలల క్రితం అతను ఎప్పుడు వెళ్ళినప్పుడు. సరే అయిపోయింది, ఏదో అయిపోయింది. అయితే అది సీరియస్గానే నిజంగానే అతను వెళ్ళాడు, అతని ఫ్రెండ్ కోసం వెళ్ళాడు అనేది మనకు అర్థమైంది. కానీ ఆ వెళ్ళటం అనేది చాలామందిని బాధించింది అన్నది కూడా అర్థమైపోతున్నది అనమాట. అయితే ఇప్పుడు ఇతన్ని పద్నాలుగు రోజులు రిమాండ్లో పెట్టారు. అంటే ఏంటంటే అసలు నిన్నగాక మొన్న ఏదో పెళ్ళై నిన్నగాక మొన్న పెళ్ళైతే ఈడ్చుకుని వెళ్ళిపోయి మా మొగుడు పెళ్ళాల్ని భార్య అదే దంపతుల్ని కొత్త దంపతుల్ని ఎట్లా విడదీసి అవతల పారేస్తే వాళ్ళు ఎంత బాధపడతారో అనేది ఎట్లా ఉన్నదనమాట. నిన్నగాక మొన్న సినిమా రిలీజ్ అయింది, ఓహో అని చాలా చాలా వేల కోట్లల్లో వసూలు అయింది చక్కగాను. అయితే ఇది చూస్తుంటే నాకు ఎట్లా అనిపిస్తుందంటే పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఒక ఒక మెడ్రాస్లో ఒక ఒక అరెస్టు జరిగిందండి. ఆయన మామూలు మామూలు మనిషి కాదు, ఆయన సూపర్ స్టార్ అనమాట. మొత్తం మొత్తం ఫస్ట్ మన సౌత్ ఇండియా సూపర్ స్టార్ బహుశా ఆయనే అనుకుంటాను, ఎంకే త్యాగరాజ భాగ భాగవతారు. ఆయన ఆయన్ని ఒక హత్య కేసులో నింది నిందితుడిగా చేసి ఆయన్ని రిమాండ్లో పెట్టేశారు, జైల్లో పెట్టారు మూడు సంవత్సరాలు, పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి నలభై ఏడు వరకు. పంతొమ్మిది వందల నలభై నాలుగుకి ఆయన ఆయన జైల్లో వెళ్ళబోయే ముందు ఏం ఏంటంటే ఆయనసినిమా హరిదాసు అనే సినిమా ఏకంగా బ్రాడ్వేలో మూడు ఒకే థియేటర్లో ఆడిన సినిమా అది. అన్ని థియేటర్లతో పాటు ఆ బ్రాడ్వే పక్క, ముఖ్యంగా బ్రాడ్వే గురించి చెబుతున్నాను, మూడు దీపావళిని చూసిందండి ఆ సినిమా అక్కడే ఉండి. అంటే కన్సిక్యూటివ్గా మూడు మూడు సంవత్సరాలు ఆడిందనమాట. అయితే అంత గొప్పగా ఆడింది అసలు ఓహో అని అసలు ఆయన, ఎందుకంటే ఆయన పాటలు పాడతాడు, పెద్ద సూపర్ స్టారు, పాటలు పాడతాడు, యాక్టింగ్ చేస్తాడు. అసలు ఆయన టాలెంట్స్ మామూలు టాలెంట్స్ కావండి, చాలా మహానుభావుడు మహానుభావుడు అనమాట ఆయన. మమ్మల్ని మన కేఎల్ సెహగల్ ఉంటాడు కదా, ఆ రోజుల్లోనే వచ్చినవాడు, అట్లాంటి వాడు అనమాట. ఈ ఎంకే భాగవతార్ అంటే అసలు అందరికీ పూజనీయుడు అనమాట. ఆయనతో పాటు ఒక ఎన్ఎస్ కృష్ణన్ అనేవాడు, ఇంకొక ఇంకొక ఆయన ఏదో ఒక ఆయన శ్రీ రామ్మూర్తి నాయుడు అనేవాళ్ళు, ముగ్గురు ముగ్గురు అరెస్ట్ అయ్యారు. ఒక ఒక దగులుబాజీ, ఒక నికృష్టుడు, ఒక ఎల్లో జర్నలిజం వాడు. ఎల్లో జర్నలిజం అని వీళ్ళు మామూలుగా ఏదో మనకి ఒక పార్టీకి కొమ్ముగాసే వాటిని అది వాళ్ళు ఎల్లో జర్నలిజం వాళ్ళని అంటుంది. వీళ్ళ ఇట్లాంటి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తూ చేస్తూ ఉంటాడనమాట. వీడు ప్రతి వాడిని బాగా డబ్బులు వచ్చిన వాడిని అందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడనమాట. అయితే దాని పేరు సినిమా దూతు, ఆ సినిమా దాని పేరు హిందూ నేషన్ కూడా అంటారు దాన్ని. అయితే దాని ద్వారా వాళ్ళ వాళ్ళని అతను ఎన్కే కృష్ణన్ని, ఈ త్యాగరాజు భాగవత భాగవతారు వీళ్ళందరినీ కూడాను ఎక్కడెక్కడో ఫోటోలు తీసేసేసి బ్లాక్మెయిల్ చేసి ఇరికించి ఇట్లా చేస్తుంటే చే చేస్తే చేసి చేస్తూ ఉండేవాడు అనమాట. ఎవరు పైకి వస్తుంటే వాళ్ళని ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తూ ఉండేవాడు. వాడు చచ్చిపోయాడు అనమాట. అతను చచ్చిపోయాడు. ఆ వేపేరులో ఎక్కడో రిక్షా మీద వెళ్తుంటే ఏదో కత్తిపోట్లు ఎవరో పొడిచి అగంతకులు ఎవరో కత్తిపోట్లు చంపేసి చంపేశారు. అది ఇతను ఈ ఎన్కే ఎన్కే కృష్ణను ఈ ముగ్గురిని తీసుకుపోయారు, శ్రీరాములు నాయుడు, ఎంకే ఎన్కే కృష్ణను, త్యాగరాజు భాగవతారు. కానీ ఏంటంటే పాపం భాగవతారు మాత్రము ఆయన వేసిన పద్నాలుగు చాలా అతి తక్కువ కాలంలో పద్ పదిహేను సంవత్సరాలు బహుశా చేసింటాడు. పద్నాలుగు సినిమాలు చేశాడు. పద్నాలుగులో పది సినిమాలు గ్రాండ్ హిట్ అండి ఆయనవి. ఆయన గొప్ప గొప్ప అసలు ఎంత గొప్ప టాలెంటెడ్ అంటే నేను చెప్పలేను అనమాట. అట్లాంటిది అసలు super star super super star అసలు ఆ ఆ రోజుల్లోనే కోట్లు గడించాడనమాట. అంత గొప్పవాడు. అట్లాంటి గొప్ప మనిషి, అట్లాంటి వాడు జైలు పాలైపోయాడు. లండన్ కూడా తీసిపోయి అక్కడ కూడా జైలు పెట్టారు. తర్వాత అతని మీద సాక్ష్యాధారాలు ఏమీ సరిగా నిరూపణ లేక అతన్ని వదిలేశారు. చివరికి తీరా వదిలేసి నలభై నాలుగు నుంచి నలభై ఏడు వరకు జైల్లో ఉన్నాడు. నలభై ఏడులో బయటకు వచ్చిన తర్వాత ఏమైందంటే అతని మొత్తం అతని మొరేలంతా దెబ్బతిన్నది. అని మానసికంగా కృంగిపోయాడు. అతను సినిమాలు ఏమీ పనిచేయలేదు. అతను మళ్ళీ సినిమాల్లో వేయటానికి చే ప్రయత్నించాడు. పాపం విపరీతమైన జబ్బు, షుగరు వ్యాధి, ఇంకా అనేక రకాల జబ్బులతో పాపం కృంగిపోయి, మానసికంగా కృంగిపోయి ఆయన కాస్తాను ఆయన మరణించాడనమాట. ఇట్లాగూ నిజంగా నాకు అదే గుర్తొచ్చిందండి. ఎందుకంటే అసలు అతను చేసిన హరిదాసు సినిమా అన్ని అంత గ్రాండ్ హిట్ చేసింది. రెండు ఏళ్ల తరబడి సినిమా థియేటర్లలో ఉన్నది. కనీసం దాన్ని ఆనందంగా ఆనందించడానికి కూడా వీలు లేకుండా అతను జైల్లో పెట్టేసేసారు. అంటే ఇవన్నీ కూడా రాజకీయ పూరితమైన ప్రేరేపించిన ఇలాంటి ఈ ఇలాంటి ఈ కేసులన్నీ కూడాను ఇలాగే ఉంటాయేమో అనిపిస్తుంది అనమాట నాకు. ఎందుకంటే ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు, ఎంతో పెద్ద పెద్ద పలుకుబడి ఉన్న వాళ్ళు వెనక ఉంటే తప్ప ఇట్లాంటివి కష్టం అనమాట. పెద్ద పెద్ద సూపర్ స్టార్లని, పెద్ద పెద్ద పేరున్న గొప్ప గొప్ప స్టార్లని, స్టార్ ఇమేజ్ ఉన్న వాళ్ళని జైల్లో పడేయటం అనేది మరి. సో కాబట్టి ఏంటంటే అది ఎలా డీల్ చేస్తారు అనేది అది వాళ్ళ సమస్య, అది మన సమస్య కాదు. కానీ ఒకటే నాకు అనిపించింది ఏంటంటే సడన్గా నాకు ఇతను చూస్తుండగానే ఇతని కేసు ఇతన్ని పరిశీలిస్తే నాకు ఆ త్యాగరాజ భాగవతారు గుర్తొచ్చాడనమాట. అరే రే ఆయన కూడా అట్లాగేను అసలు పాపం కళ్ళారా చూసుకో చూసుకోలేకపోయి, అంటే పసిపిల్ల పుడుతుంది, పుట్టిన వాడు రోగగ్రస్త లేకపోతే గుడ్డివాడైపోతే పుట్టిన పిల్ల తెలుస్తుంది కానీ తడుగుతాడు కానీ మా అతను అతను కళ్ళారా చూసుకోలేకపోతా పోతాడు కదా, అట్లా అనమాట. వీళ్ళు వాళ్ళ సినిమాలు పూర్తిగా చక్కగా అసలు వాళ్ళని ఆస్వాదించటానికి వీలు లేకుండాను, ఆ సక్సెస్ని చూడటానికి వీలు లేకుండా అట్లా అయిపోయిందనమాట. దేవుడి దయవల్ల అల్లు అర్జున్కి తొందరగా బెయిల్ వచ్చి చక్కగా అబ్బాయి చిన్న వయసు, బాగా పైకి రావాల్సిన కుర్రాడు. ఎవరైనా సరే అదేదో వైఎస్ వైసీపీ గీసీపీ నేను మాట్లాడటం లేదండి, ఎవరైనా సరే ఇట్లాంటి వాళ్ళకి మాత్రం ఇట్లాంటి ఇట్లాంటి వ్యవహారాలు జరగకూడదు. సమన్యాయం సమన్యాయం అంటూనే టెక్నికల్ టెక్నికాలిటీని చూపిస్తూ ఇలాంటి పనులు జరుగుతూ ఉంటాయన్నమాట. మన దేశంలోనే జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా. అందరి అందరి పట్ల ఒకటేలాగా ఉంటే చాలా బాగుంటుంది, కానీ అట్లా జరగటం లేదు. కాబట్టి ఏంటంటే త్యాగరాయ భాగ భాగవతారు గుర్తొచ్చాడు అనమాట నాకు. ఆయన అంత మహానుభావుడు, అట్లాంటి గొప్ప హిట్ ఇచ్చిన వాడు. తర్వాత ఆయన జైలు నుంచి వచ్చిన తర్వాత అందరూ కూడా అసలు అసహించుకున్నారు, ఉమ్మేశారనమాట. ఒక్కసారి ఇట్లాంటి జైలుకి వెళ్ళి వస్తే కనుక పెద్ద పెద్ద పర్సనాలిటీసు, పెద్ద సెలబ్రిటీసు వాళ్ళని పట్టించుకోరండి ఎవరు. వాళ్ళకి ముందు ఉన్నది ఏమున్నదో వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు ఉన్న ఒక ఫ్యాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ అవన్నీ కూడా పతనం అయిపోతాయి. అది బాధపడుతున్నాను నేను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.